ఆటో నడిపినా, ఇలా చేసిన సుంకరితనం కూడా చేసిన నేను. దుర్భరమైన జీవితం అనుభవించి ఒక సందర్భంలో ఒక పండుగ మూమెంట్ వచ్చింది. నా పిల్లలకు మటన్ తెద్దామని మటన్ షాప్కు పోయినా నేను. నా కష్టం చెప్తాను, ప్లీజ్ ఒక్కసారి వినండి, బోర్ అనుకోకుల్లి ప్లీజ్. మటన్ షాప్ పోతే అక్కడ ఒకడు ఉన్నాడు, నా ఫ్రెండే, కొంచెం ఎక్కువ సంపాదిస్తాడు. మటన్ కొనే పావు కిలో మటన్ కొనే రెండు వందలు లేకుంటే ఒక పావు కిలో బొక్కలు ఇవ్వమని నేను అడుగుతారే, నేను కుక్కలకి ఎత్తరా అన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మటన్ తినడే పని చేసిన అన్నా. నేను నేను మర్విన్ వీడియోస్లో యూట్యూబర్ను. నేను నన్ను నన్ను మర్విన్ వీడియోస్ మీకు పరిచయం చేసింది. My village షోలు రత్నాకర్ యాక్టింగ్ మంచిగా ఉంటుంది అనుకున్నారో ఏమనుకున్నారో ఎట్లా అనుకున్నారో నన్ను ఎట్లా సెలెక్ట్ చేసిందో. నేనైతే నిజంగా నా నాకు ఈ డే లాస్ట్ డే అయినా నాకు పర్వాలేదన్నా, నేను నిజం చెప్తున్నా అన్న. అందరు ఉసుకే ఉడికిచ్చిరే ఉసుకే ఉడికిచ్చిరే అంటారన్నా, ఉసుకే కాదన్నా, దీంతో కంకర రాళ్ళు కూడా ఉడికినాయి అన్న. నేను చెప్తున్నా నేను చెప్తున్నా అన్న, ఇసుకదేముందన్నా ఉడుకుతుంది, కంకర రాళ్ళు కూడా ఉడికినాయి అన్న. డైలాగ్ చెప్పాలంటే ఎన్నో వస్తాయి. నాకైతే ఒకరోజు మేము మేడారంలో కూర్చొని అన్నం తింటాను రాత్రి, అనిల్ శివన్న అనిల్ అన్న నేను మేము అందరం కూర్చొని తింటా అంటే అనిల్ ఒక మాట అన్నాడు, అది నా జీవితంలో గుర్తుండిపోతుంది అన్న. ఇది ఎక్కడి బంధం, ఒక అమ్మ నాన్న ఒక చెల్లె ఒక అన్న ఒక తమ్ముడు, ఇది ఏందన్న మన ఫ్యామిలీ అంటే. నేను కూడా అట్నే ఫ్యామిలీ లెక్కనే వర్క్ చేసిన. నేను యాక్టర్గా పోయి నేను యాక్టింగే చేస్తా, ఇది చేస్తా అది చేస్తా కాదు, షూటింగ్ నాదే. నేను నేను my village షోకు నేను బానిసను, ఏ పనైనా చేస్తా. అందరి కాస్ట్యూమ్ కట్టు కానీ, దోతులు కట్టు కానీ, చీరలు కట్టు కానీ, మడిచేసి కానీ సొంతం నా పని. నేను ఒక యాక్టర్గా పోలే, నేను ఒక అందులో సభ్యునిగా పోయినా, నేను విజయం సాధించిన. వీళ్ళందరూ అంటారు సక్సెస్ మీట్ సక్సెస్ మీట్ అని. మనం షూటింగ్ తీసేటప్పుడే సక్సెస్ అయినాం. ఇరవై గంటలు పండుకోలే, ఇరవై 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 గంటలు పండుకోలే, అప్పుడే సక్సెస్ మనం. అన్నా నేను ఏమన్నా తప్పుంటే క్షమించాలి ప్లీజ్, నాకు ఎక్కువ మాట్లాడరాదు, గిట్నే దందాన్ని మాట్లాడతా, కొంచెం దందాన్ని మాట్లాడితే డైలాగ్ కూడా పోతే అన్న. శివన్న ఆయన అనిల్ అన్న మీకైతే నిజంగా నేను ముగ్ధునన్నా. నేను అనిల్ అభిమానిని, మీరెవరు అభిమానులు ఒక్కసారి చెప్పులే అన్న. ఎమోషనల్ అవుతానన్న ప్లీజ్, నాకు ఏడిపోతుంది అన్న. ఈడు ఉండాలంటే నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. నాకు స్టేజ్ ఇచ్చి మైక్ ఇచ్చినందుకు నిజంగా my village షోకు రుణపడి ఉంటా అన్న. ఏమన్నా తప్పులుంటే క్షమించాలన్న.